ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది త్రిత్వవాదులు దేవుళ్ళను ముగ్గురు అని నిరూపించుటకు బైబిల్ గ్రంథంలోని ఆయా సందర్భాల్లో దేవుడు మనము అని అనిన మాటను తీసుకొని తండ్రి అయిన దేవుడనియు, కుమారుడైన దేవుడనియు, పరిశుద్ధాత్మ దేవుడనియు పాత నిబంధనలో లేని మాటలను కల్పించి దేవుడు ఒక్కడు కాదు, దేవుళ్ళు ముగ్గురు అని చెప్పడం మనం వింటూ ఉన్నాం. అయితే ఇది ఎంతవరకు వాక్యానుసారమైనదో వాక్య విరుద్ధమైనదో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనము అని అనిన దేవుడు తన స్వరూపంలో పురుషుని స్త్రీని నిర్మించినట్లు మనం చూస్తూ ఉంటాం. దేవుళ్ళు ముగ్గురైతే తన స్వరూపమందు దేవుడు ఎందుకు నిర్మించుకుంటాడు? ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే దేవుడు మనము అని అనిన మాట దేవదూతలతో అని మనం తప్పక తెలుసుకోవాలి. రెండవదిగా ఆదికాండం పదకొండో అధ్యాయం ఏడో వచనంలో బాబేలు గోపురం దగ్గర మనం దిగిపోయి మనుషుల భాషను తారుమారు చేదుము అని దేవుడు చెప్పింది కూడా దేవదూతలతోనే అనే విషయాన్ని తప్పక మనం తెలుసుకోవాలి. ఈ అద్భుత సత్యము ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం ద్వారా మనకు తెలియజేయబడుతూ ఉంటుంది. ఇది ఎలా అంటే యాకోబు కనిన కలలో దేవుడు యాకోబుతో మాట్లాడగా దేవుని దూతలు ఒక నిచ్చెనను ఎక్కుచూ దిగుచూ ఉండుట మనం చూస్తూ ఉంటాం. అంటే బాబేలు గోపురం దగ్గర ఆలోచన దేవునిది కాగా దానిని నెరవేర్చుటలో దేవునితో కలిసి పనిచేసిన వారిగా దూతలను మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలు నూట మూడవ కీర్తన ఇరవై ఇరవై ఒకటి చరణాల ద్వారా మనకు తెలియజేయబడుతూ ఉంటాయి. గనుక దేవుని ఆజ్ఞకు లోబడి దేవుని చిత్తమును నెరవేర్చే వారిగా దేవుని దూతలను దేవుని వాక్యంలో మనం చూస్తాం. గనుక ఆదికాండం పదకొండో అధ్యాయం ఏడో వచనంలో మనము అనే పదము త్రిత్వానికి చెందినది కాదు, కానీ ఒక్కడైన దేవునికి ఆయన పరిశుద్ధ దేవదూతలకు చెందినది అని మనం తప్పక తెలుసుకోవాలి. గనుక ఈ విషయాలన్నీ మనకు తెలియజేసే అద్భుత సత్యం ఏంటంటే దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ అను ఏకైక దేవుడై ఉన్నాడు. ఆమేన్.